సెటిల్మెంట్ బ్యాచ్‌లతో కలిసి తన కుటుంబంపై దాడి చేసి బలవంతంగా ఇల్లు ఖాళీ చేయించాలని ప్రయత్నిస్తున్నారని స్థానిక ఆర్యాపురం మూలగొయ్యి సెంటర్లో నివాసం ఉంటున్న జుత్తుక శ్రీనివాస్, ఆయన భార్య దేవి ఆవేదన వ్యక్తం చేశారు. తాను పనిచేసి వచ్చిన కష్టార్జితంతో అందరికీ ఇల్లు సరిపోవటం లేదనే ఉద్దేశంతో రెండో అంతస్తు నిర్మాణం చేశానని, అదే ఇంట్లో ఇప్పుడు తాను వ్యాపారం చేసుకుంటున్న షాపును, ఉంటున్న ఇంటిని ఖాళీ చేసి వెళ్లిపోవాలని బెదిరింపులకు గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇల్లు ఖాళీ చేయమనే హక్కు లేదని హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిందన్నారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో శ్రీను మాట్లాడుతూ రెండు వేల పదిలో కోఆపరేటివ్ బ్యాంకులో నాలుగు లక్షల తొంభై వేల రుణం తీసుకుని ఇల్లు నిర్మాణం చేశానని, దానికి వడ్డీ కూడా తానే కడుతున్నానని, రెండు వేల పదిహేను నుంచి తనను ఏదో ఒక విధంగా ఇంటి నుంచి ఖాళీ చేసి వెళ్లిపోవాలని వేధింపులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తన భార్యపై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి తనకు చట్టపరంగా న్యాయం చేయాలని కోరారు. జక్కల పాండవులు తదితరులు పాల్గొన్నారు.
తారీఖుని కొంతమంది సెటిల్మెంట్ బ్యాచ్, తర్వాత ఒక ఎస్సీ సమాజం వరకు ఒక ఒక ఆరుగురు ఆడవాళ్ళు వచ్చి దౌర్జన్యంగా నా భార్యని కొట్టారండి.
ఎస్సీ సమాజం.
దౌర్జన్యంగా ఈ ఆ కోర్టులో ఉందని చెప్పేసి దౌర్జన్యం మమ్మల్ని లాగేసి ఇంట్లో లాగేసి బయటికి లాగేసి ఇల్లు తాళాలు వేద్దామని చెప్పేసి వచ్చారు, దౌర్జన్యం చేశారండి. చేసిన తర్వాత మేము వన్ వన్ టూకి ఫోన్ చేశారండి. అలా వస్తే అమ్మంటే వాళ్ళు తర్వాత అరగంట తర్వాత వచ్చి వెళ్ళాను, స్టేషన్ రమ్మన్నారండి నన్ను. స్టేషన్కి వచ్చి వెళ్ళిన తర్వాత నాకన్నా ముందు మా అమ్మగారు నాన్నగారు వెళ్ళి నేను కొట్టేశానని చెప్పి కేసు పెట్టారండి. నేను కొట్టేశానని చెప్పి.
నాకైతే చాలా బాధగా ఉంది. మేనత్త అయి ఉండి నన్ను ఎంత బాధ పెడుతుందో తను. అయినప్పటికీ నేను ఎంతో ప్రేమగా ఆఖరికి తను వేసుకున్న బ్యాంగిల్స్ నుంచి ప్రతిదీ కూడా నేనే చూసుకునేదాన్ని అండి. అలాగే రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నాయండి. మీకు ఆధారాలు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమండి మేము. చూడండి, ఇది రెండు వేల ఇరవై మూడు ఫ్యామిలీ ఫోటో. వాళ్ళు ఎలిగేషన్ చేశారు మొన్న, పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను చాలా బాధ పెట్టేస్తున్నారని మా ఆడపడుచులు అలా చెప్పారు. మా ఆడపడుచులు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కూడానే తీసుకెళ్ళిపోయేదాన్ని. నా కూతుర్ని ఎలాగో ఆ బిడ్డల్ని కూడా అలా చూసుకునేదాన్ని అండి. మా మరిది గారు కూడా మా వదిన మంచిది కాదన్నాడు. మంచిది కాదంటే మొన్న రీసెంట్గానే ఈ సంవత్సరంలోనే ఇల్లు ఒకటి కొనుక్కున్నాండి. నా కొడుకే నా తమ్ముళ్ళు అంటాడు, నా కొడుకులు అంటాడని నేను మనీ పరంగా కూడా హెల్ప్ చేశానండి. మా ఫ్రెండ్ దగ్గర ఇంకో నీ చెక్కు పెట్టి లక్ష రూపాయలు ఇప్పించానండి తనకి. ఇది కాకుండా.